Hello friends, I'm Doctor Narasimhaswamy. ఈ రోజు నుంచి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఫిబ్రవరి మంత్ అండ్ మార్చ్, ఈ 2 మంత్స్ తెలుగులో కొన్ని డిసీజ్ కండిషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడి నుంచి అంటే ఫ్రమ్ హెడ్ టు టో, తల నుంచి కాళ్ళ వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ముఖ్యంగా అందరికీ ఉపయోగపడే ఒక ముఖ్యమైన వీడియో ఇది headache గురించి. headache అనేది చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా migraine headache, tension headache, cluster headache, sinusitis headache, hormonal headache, etcetera etcetera are present. ఈరోజు వాటన్నిటి గురించి సోదాహరణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తలనొప్పులు సర్వసాధారణం మరియు సాధారణంగా ఆందోళన చెందవు, కానీ అప్పుడు అవి తీవ్రమైన అనారోగ్యం వలన సంభవించవచ్చు. ఒక్కోసారి సైనస్ సమస్యలు, ఆల్కహాల్, డీహైడ్రేషన్ వల్ల కలిగే tension headache, migraine and cluster తలనొప్పులు, అనేక రకాల తలనొప్పులు. తలనొప్పి డైరీ మీకు మరియు వైద్యుడికి తలనొప్పి యొక్క నమూనాలు మరియు ట్రిగ్గర్ల కోసం వెతకడంలో సహాయపడుతుంది. చాలా తలనొప్పులు ట్రిగ్గర్లను నివారించడం మరియు నొప్పి నివారణ మందులు తీసుకోవటం వలన నిర్వహించబడతాయి. అయితే కొన్ని రకాల తలనొప్పులు ఇతర చికిత్సలకు స్పందిస్తాయి. మీ తలనొప్పులు ప్రతి మీ రోజువారీ కార్యక్రమంలో అంతరాయం కలిగిస్తుంటే, అధ్వానంగా మారుతూ ఉన్నట్లయితే, ఏదైనా విధంగా మారుతున్నట్లయితే వైద్యుని సంప్రదించాలి. తలనొప్పి అంటే ఏమిటి? తలనొప్పి అనేది మీ తలలో ఏ భాగమైనా అనుభవించే నొప్పి. ఇది ఒక సాధారణ పరిస్థితి మరియు చాలామందికి వారి జీవితకాలంలో కనీసం ఒకటి ఉంటుంది. తలనొప్పులు ఏ వయసులోనైనా స్త్రీ పురుషులను ప్రభావితం చేస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో తలనొప్పి అసహ్యకరమైనదిగా కానీ ఆందోళనకు కారణం కాదు. అప్పుడప్పుడు తీవ్రమైన అనారోగ్యం యొక్క లక్షణం కావచ్చు. తలనొప్పికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. మీకు ఏ రకమైన తలనొప్పి ఉందో తెలుసుకోవటం ఈ వీడియో ముఖ్య లక్షణం. తలనొప్పికి సంబంధించిన లక్షణాలు ఏమిటి? 200 కంటే ఎక్కువ రకాల తలనొప్పులు ఉన్నాయి మరియు అవి ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. ఇక్కడ కొన్ని సాధారణ రకాల లక్షణాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను. టెన్షన్ రకం తలనొప్పి. టెన్షన్ రకం తలనొప్పి. ఈ తలనొప్పి అత్యంత సాధారణ రూపాల్లో ఒకటి. నొప్పి సాధారణంగా మీ తలకు రెండు వైపులా ఉంటుంది మరియు నిస్తేజంగా లేదా బిగుతుగా అనిపిస్తుంది. ఇది 30 నిమిషాల నుంచి 7 రోజుల వరకు ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి. మైగ్రేన్ అనేది ఒక సాధారణ ఆరోగ్య సమస్య. అయితే అలాగే తలనొప్పి ఉన్నప్పుడు వికారం, వాంతులు, కాంతి లేదా శబ్దానికి సున్నితంగా అనిపించడం వంటి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఇతర లక్షణాలు కలిగి ఉంటాయి. నొప్పి సాధారణంగా మీ తలకి యొక్క ఒకవైపు ఉంటుంది. నొప్పి టైప్ థ్రోబింగ్ టైప్ ఉంటుంది. కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉంటుంది. ఇంకా కొంతమంది వ్యక్తులకు మైగ్రేన్ దాడికి ముందు లేదా ఇతర సమయంలో ఇతర లక్షణాలు అనుభవిస్తారు. ఉదాహరణకు దృశ్య ప్రకాశం వారి దృష్టిలో మార్పులు చూపిస్తుంది. విజువల్ ప్రకాశం, కాంతి వెలుగులు, బ్లైండ్ స్పాట్స్ లేదా జిగ్జాగ్ నమూనాలు చూడవచ్చు. ఇతరులు వారి ప్రసంగాల్లో సమస్యలు కలిగి ఉంటారు లేదా వారి చేతులు మరియు కాళ్ళలో సూదులు, గుచ్చులు గుచ్చుతున్నట్లు అనుభూతి ఉంటుంది. తిమ్మిరి, జలదరింపు అనుభూతి కూడా ఉంటుంది. క్లస్టర్ తలనొప్పి. క్లస్టర్ తలనొప్పి అనేది చాలా అరుదైన తలనొప్పి. ఇది చాలా బాధాకరంగా ఉంటుంది. అవి సాధారణంగా సమూహాల్లో లేదా దాడుల సమూహాల్లో జరుగుతూ ఉంటాయి. నొప్పి సాధారణంగా ఒక కన్ను వెనుక ఉంటుంది మరియు కత్తిపోటు, కటింగ్ పెయిన్ are మంట, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. ముక్కు కారటం, నీటి స్రవంతో ఎర్రటి కన్ను కలిగి ఉండవచ్చు. ఇది 3 గంటల వరకు ఉంటుంది మరియు రోజుకు కొన్నిసార్లు జరగవచ్చు. తర్వాత తలనొప్పి సైనస్ తలనొప్పి. సైనస్ సమస్యల వలన వచ్చే తలనొప్పిని మీ నుదుటి లేదా చెంప ఎముకల్లో మీ ముఖం యొక్క ఒకవైపు లేదా రెండు వైపులా ఒత్తిడి కలిగిస్తుంది. మీరు వాటిని ఎక్కువ నొక్కినప్పుడు లేదా ముందుకు వంగి ఉంటే ఆ ప్రాంతాల్లో నొప్పి ఉంటే అది సైనస్ నొప్పి. మీ దంతాలు కూడా నొప్పులు ఉంటాయి మరియు మీకు మూసుకుపోయిన లేదా ముక్కు కారటం లేదా దగ్గు ఉండవచ్చు. ఇది సైనస్ నొప్పి.
మద్యం తలనొప్పి, ఆల్కహాల్ తాగడం వలన వచ్చే తలనొప్పి. ఇది వ్యాయామంతో మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. డిహైడ్రేషన్ తలనొప్పి, డిహైడ్రేషన్ వలన తలనొప్పి మీ తల అంతా నొప్పిని కలిగిస్తూ ఉంటుంది. ఆల్టిట్యూడ్ headache, ఎత్తులో ఉన్న తలనొప్పి మీ తల అంతటా లేదా ప్రధానంగా మీ నుదుటిపైన సాధారణీకరించి తీవ్రమైన కొట్టుకునే నొప్పి ఉంటుంది. దీనిని పర్వత అనారోగ్యం అని అంటారు. అయితే మీరు ఎత్తులు మార్చినప్పుడు ఇది సంభవిస్తుంది. పర్వత ఆరోహణ మీ తలపై నొప్పిని కలిగిస్తుంది. అది వ్యాయామంతో మరింత తీవ్రతం అవుతుంది. డ్రైవింగ్ లేదా గందరగోళానికి కారణమవుతుంది. శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది గందరగోళానికి కారణమవుతుంది. విమానంలో ఎగరటం వలన కూడా మీ నుదుటి వైపున ఒకవైపు నొప్పి వస్తుంది. స్లీప్ యాప్నియా తలనొప్పి, స్లీప్ యాప్నియా వల్ల వచ్చే తలనొప్పి సాధారణంగా వారంలో చాలా రోజులు ఉదయం నిద్రలేచినప్పుడు అనుభూతి వస్తుంది. తలనొప్పికి కారణాలు ఏమిటి? తలనొప్పులు ప్రాథమికంగా అవి వాటంతట అవే వచ్చినప్పుడు మరియు మరొక ఆరోగ్య సమస్య ఫలితంగా కాకుండా ఉంటే ప్రాథమిక తలనొప్పులు, లేదా ద్వితీయ సెకండరీ హెడేక్స్ ద్వితీయం మరొక ఆరోగ్య సమస్య ఫలితంగా కొన్ని తలనొప్పులు వస్తుంటాయి. ప్రాథమిక తలనొప్పులు కొన్నిసార్లు ప్రాథమిక తలనొప్పులు ఆహార కారకాల ద్వారా ప్రేరేపించబడతాయి. ముఖ్యంగా ఆల్కహాలు, ముఖ్యంగా రెడ్ వైన్, జున్ను, సిట్రస్, నిమ్మ పండ్లు, ప్రాసెస్ చేసిన మాంసాలు మరియు మోనోసోడియం గ్లూటమేట్, టెస్టింగ్ సాల్ట్ అంటారు, కలిగిన ఆహారాలు వంటి ఆహారాల వలన వస్తూ ఉంటుంది. పెద్ద మొత్తంలో కెఫైన్, కాఫీ ఎక్కువ తాగటం వలన వస్తూ ఉంటుంది. భోజనం దాటవేస్తుంటే అంటే ఫాస్టింగ్ చేస్తూ ఉన్నప్పుడు వస్తుంటుంది. తగినంత నీరు తాగకపోవడం వలన వస్తూ ఉంటుంది. ఇతర సాధారణ ట్రిగ్గర్లు చాలా ఎక్కువ లేదా చాలా తక్కువ నిద్ర, చెడు భంగిమలు, ఒత్తిడి లేదా ఒత్తిడి తర్వాత విశ్రాంతి తీసుకోవడం, చాలా స్క్రీన్ వినియోగం. ఇప్పుడు కంప్యూటర్స్ వర్క్ చేసే వాళ్ళకి ఈ నొప్పులు వస్తుంటాయి. ఒత్తిడి మూలాన వస్తూ ఉంటుంది. ప్రకాశవంతమైన లైట్లు, బలమైన వాసనలు లేదా పెద్ద శబ్దాలు.
లైంగిక సంపర్కం వలన కొంతమందికి వస్తూ ఉంటుంది. హార్మోన్స్ మార్పులు, స్త్రీలలో హార్మోన్స్ మార్పుల వలన తలనొప్పులు వస్తూ ఉంటాయి. ద్వితీయ తలనొప్పి, సెకండరీ హెడేక్స్. సాధారణంగా ద్వితీయ తలనొప్పికి సాధారణ కారణాలు తీవ్రమైన లేదా దీర్ఘకాలిక సైనస్ ఇన్ఫెక్షన్లు, కంటిపై భారం, దంత సమస్యలు, మధ్య చెవి ఇన్ఫెక్షన్లు, చెవిలో ఇన్ఫెక్షన్స్, కొన్ని మందుల దుష్ప్రభావాలు, నిర్జలీకరణం. ద్వితీయ తలనొప్పికి కారణమయ్యే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రక్తనాళాలు, అధిక రక్తపోటు, గ్లాకోమా, మెదడులో కణుతులు, తలగాయాలు, మెనింజైటిస్, స్ట్రోక్స్. మీ తలనొప్పులు తరచుగా సంభవిస్తూ ఉంటే మీరు ఎప్పుడు సాధారణంగా వైద్యుని కలవాలి. సాధారణంగా చేయగలిగే పనులు చేయకుండా వారు మిమ్మల్ని నిరోధిస్తారు. మీరు వారానికి 3 సార్లు అంతకంటే ఎక్కువ తలనొప్పి ఉంటే వైద్యుని తప్పకుండా చూడాలి. ఇప్పటికే ఒక నిర్దిష్ట రకమైన తలనొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే, మీ తలనొప్పికి భిన్నంగా లేదా మరింత తీవ్రంగా మారినట్లయితే వైద్యుని చూడాలి. కొన్ని సందర్భాల్లో తలనొప్పి తీవ్రమైన ఏదో ఒక లక్షణం కావచ్చు. మీరు అనుభవించినట్లయితే వైద్యుని చూడండి. అకస్మాత్తుగా వచ్చే తలనొప్పి, తీవ్రమైన తలనొప్పి, అనేక వారాలు వ్యవధిలో క్రమంగా తీవ్రమయ్యే తలనొప్పి, వికారంతో ఉదయం తలనొప్పి తగ్గదు, మీ తలపై గాయం తర్వాత మొదలయ్యే తలనొప్పి, మీరు నిద్రపోతూ ఉన్నప్పుడు మిమ్మల్ని మేల్కొల్పే తలనొప్పి, ఇవి ఉన్నప్పుడు వెంటనే వైద్యున్ని సంప్రదించాలి. జ్వరం, వాంతులు, గందరగోళం, వ్యక్తిత్వంలో మార్పులు, మెడ దృఢత్వం, అస్పష్టమైన లేదా డబుల్ విజన్, సంతులనం కోల్పోవటం, ఒక మూర్ఛ రావటం, ఇవన్నీ వస్తూ ఉంటే, అకస్మాత్తుగా తలనొప్పి, తీవ్రమైన తలనొప్పి ఉంటే లేదా వాంతులు, గందరగోళం, మెడలో దృఢత్వం, మీ దృష్టిలో మార్పుల్లో తలనొప్పి ఉంటే 000 కాల్ చేసి అంబులెన్స్ చేసుకో. ఇది తలనొప్పి క్యాన్సర్, మీకు క్యాన్సర్ ఉంటే బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ, గ్లాకోమా యొక్క కుటుంబ చరిత్ర ఉంటే మీకు ఏదైనా కొత్త రకమైన తలనొప్పి వీలైనంత త్వరగా వైద్యుని సంప్రదించవచ్చు. తలనొప్పి ఎలా నిర్ధారణ అవుతుంది? డాక్టర్ మీ లక్షణాల గురించి మీతో మాట్లాడటం మరియు మిమ్మల్ని పరీక్షించడం ద్వారా మీ తలనొప్పి రకాన్ని తరచుగా నిర్ధారిస్తారు.
మీరు ఎప్పుడు ఎంత తరచుగా తలనొప్పి వస్తుందో మరియు వాటిని ఏది ప్రేరేపించవచ్చో ట్రాక్ చేయడంలో డైలీ తలనొప్పి రికార్డు చేయగలగాలి. తలనొప్పి మీ డైరీ రికార్డు ఎలా చేయాలి? మీకు తలనొప్పి ఉన్న రోజుల సంఖ్య, మీ తలనొప్పి ఎంత తీవ్రంగా ఉంది, తలనొప్పికి సంబంధించిన ఏవైనా ఇతర లక్షణాలు, ఏదైనా సంభావ్య ట్రిగ్గర్లు ఇవి ఉన్నప్పుడు వాటిని రోజువారీ జీవితం, మీ తలనొప్పి మీ రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో, మీ కుటుంబం, పని మరియు కార్యకలాపాల్లో దాని ప్రభావం ఎలా ఉంటుందో వైద్యుడికి తెలియచేయడం చాలా ముఖ్యం. చాలా సందర్భంలో ఎటువంటి పరీక్షలు అవసరం లేదు. అయినప్పటికీ వైద్యుడు తలనొప్పి కారణమయ్యే మరొక ఆరోగ్య సమస్య ఉందని అనుమానించినట్లయితే వారు మిమ్మల్ని అడగవచ్చు. రక్త పరీక్షలు, కంటి సంబంధించిన కంటి పరీక్షలు, తల యొక్క సిటీ స్కాన్ లేదా ఎంఆర్ఐ స్కాన్ లేదా లంబార్ పంక్చర్, ఇవి తలనొప్పికి కారణాలు తెలుసుకోవటానికి సహజంగా చేసే టెస్టులు. మెదడు, ఎనుపాము మరియు నరాల యొక్క పరిస్థితులను నిర్ధారించి చికిత్స చేసే నిపుణులు. తలనొప్పి చికిత్స ఎలా చేస్తారు? తలనొప్పికి పూర్తి నివారణ హోమియోపతిలో ఉంటుంది. ఎందుకు అంటే హోమియోపతిలో అన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఉంటుంది. హోమియోపతిలో ట్రీట్మెంట్ కోసం పూర్తి వివరాలు తెలుసుకుంటాం. హోమియోపతి మందు ఇవ్వటానికి ముందు పూర్తిగా కేస్ స్టడీ చేసి శారీరక, మానసిక లక్షణాలతో క్రోడీకరించి పూర్తిగా హోమియోపతి మందు ఇవ్వగలుగుతారు. ప్రతి సిమ్టమ్ ప్రతి లక్షణం ఒక రకమైన డిసీజ్ కండిషన్ని తెలియజేస్తుంది. కావున ప్రతి లక్షణం చెప్పగలిగితే ఆ లక్షణాలకు తగ్గ మందులు హోమియోపతిలో కొన్ని వందల వేలు ఉన్నాయి. ఎప్పుడు వస్తున్నది, ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఇవన్నీ కూడా చెప్పగలిగితే తొందరగా తగ్గే అవకాశాలు దీని హోమియోపతి ట్రీట్మెంట్లో ఉన్నాయి. కావున హోమియోపతిలో హోమియోపతిలో అన్ని రకాల తలనొప్పులకి పూర్తి చికిత్స ఉన్నది. తలనొప్పులు తేలికపాటివి మరియు తరచూ జరగకపోతే ప్రయత్నించడానికి ఇలా సహాయం చేయవచ్చు. చీకటి నిశ్శబ్ద గదిలో పడుకొని నిద్రపోతున్న మెడ వెనుక లేదా నుదుటి మీద చల్లని లేదా వెచ్చని వస్త్రాన్ని ఉంచడం, స్వచ్ఛమైన గాలిలో బయట నడవటం, నీరు తాగుట, మెడలో కండరాలు సాగదీయటం, ఇవి కొంత చేయొచ్చు తగ్గడానికి అవకాశాలు. చికిత్సలో కొన్ని రకాలుగా తొందరగా చేస్తానికి తలనొప్పి కారణాన్ని కనుక్కోవటం, దానికి చికిత్స చేయటానికి ఉత్తమమైన మార్గం రూపొందించడం సహాయపడుతుంది. ట్రిగ్గర్స్: తలనొప్పి తగ్గడానికి ఒత్తిడి తగ్గించడం, ట్రిగ్గర్లను నివారించడం, మెడ ఎముకలు వ్యాయామాలు మరియు మసాజ్ చేయడం, ఓవర్ the counter నొప్పి నివారణ మందులు, డాక్టర్ ఇచ్చిన మందులు తీసుకోవాలి. మీ తలనొప్పికి ఏదో ఉత్తమ పని చేస్తుందో మీరు అనేక విభిన్న చికిత్సలు ప్రయత్నించవలసి ఉంటుంది. తలనొప్పి నివారించవచ్చా? జీవనశైలిలో మార్పులు చేయటం వలన తలనొప్పి నివారించడానికి ఎంతో సహాయపడతాయి. జీవనశైలిలో మార్పులు ట్రిగ్గర్లు నివారించడానికి మరియు తలనొప్పి నివారించడంలో సహాయపడటానికి సహాయపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం క్రమం తప్పకుండా తినడం మరియు గుర్తించిన ఏవైనా ట్రిగ్గర్ ఆహారాలు ఉంటే ఆహారాన్ని నివారించడం, తగినంత నీరు తాగడం, మంచి భంగిమలో నిద్రపోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం. ఒత్తిడి నిర్వహించడానికి తగిన పద్ధతులు: ప్రతి రాత్రి సరైన నిద్రపోవడం, మద్యం మరియు కెఫిన్ తక్కువ పరిమాణంలో తీసుకోవటం. ఇది మీ చేతిలో ఉన్న ఇది. అప్పటికి కూడా తగ్గబోతూ ఉంటే డాక్టర్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలియజేస్తే పూర్తి తలనొప్పి తగ్గించే మందులు ఇస్తారు. కొన్ని తలనొప్పులకి ఇది తలనొప్పి గురించి పూర్తి వివరాలు. ఎప్పుడైనా సరే తలనొప్పి అనేది ఇబ్బంది చేసేది సమస్య ఉందా? ఉన్నది. ఎప్పుడు అంటే మీకు వామిటింగ్స్, ప్రొజెక్టైల్ వామిటింగ్స్ వస్తూ ఉన్నా, ఫిట్స్ వస్తూ ఉన్నా, మెడ వంకరగా పోతూ ఉన్నా, ఇలాంటి సమయాల్లో అత్యవసర సమస్యగా చూసి వెంటనే సంప్రదించగలగాలి. Okay, thank you for watching. Next video I will explain another disease condition. Okay, thank you. Please subscribe and share my knowledge to all. రేపు తలనొప్పికి కొన్ని ముఖ్యమైన ఔషధాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ తలనొప్పికి ఎలాంటి తలనొప్పి ఉంటుందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంత సమాచారం అంతే, పూర్తి వివరాలు కాదు. పూర్తి వివరాలు కావాలంటే డాక్టర్ని సంప్రదించడమే ఉత్తమమైన మార్గం. Okay, thank you.